హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి కాకరకాయ వేపుడు ఎలా చేయాలి ఏంటి అనేది చూసేసేయండి. ముందుగా అయితే డయాబెటిక్ ఉన్న వాళ్ళైతే హ్యాపీగా తినచ్చండి. తిన్నాకైతే కొద్ది రోజులు ఇలా కంటిన్యూ చేసి తినేసారంటే డయాబెటిక్ అంటే ఏంటి అని మనల్ని ప్రశ్నించేలా తయారైపోతారనమాట. అంత బాగుంటుంది. డైలీ కూడా తీసుకొని తినేసేయచ్చు. ముందుగా అయితే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి రెసిపీస్ అన్నీ కూడా చూడండి. మీకు నచ్చినట్లయితే కానీ మంచిగా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే మనము కాకరకాయ వేపుడు ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకుందామా. ఇదిగో చూడండి, నేనైతే కాకరకాయలు తెచ్చేసుకున్నాను. రెండైతే బాగా పండిపోయాయి, వాటిని పక్కకు పెట్టేసుకున్నాను. వాటిని కూడా వేసుకుంటున్నాను చివరిలో అయితే. ముందుగా అయితే వీటన్నింటిని కూడా నీట్గా శుభ్రపరచుకున్నానండి. సన్నపాటి ఇసుక లాంటివి ఉంటుంది కదా, అందుకని నీట్గా కడుక్కున్నాను. తర్వాత ఇదిగో చూడండి, ముందుగా అయితే వీటినే కట్ చేస్తున్నాను. రౌండ్గా కట్ చేసుకుంటున్నానండి. మీ ఇష్టం అనమాట, మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా కట్ చేసుకున్నామంటే గింజలు తీయడం బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. చాలా వరకు వేపుడికైతే కాకరకాయ గింజలు కూడా వేసుకుంటారండి. నేనైతే గింజలన్నీ కూడా తీయేసి చేసుకుంటాను. గింజలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూసారా, పండిపోయిన వాటిని కూడా కట్ చేసేసాను, గింజలు మాత్రం తీయేసుకొని. ఇప్పుడు వీటన్నింటిని కూడా రౌండ్గా కట్ చేసుకొని చివరిలో అన్నింటికి కూడా గింజలన్నీ ఈజీగా తీయేసుకుంటాను. అది కూడా మీకు ఎలా తీసుకోవాలనేది కూడా చూపెట్టాను కదండి ఇందాక. మన ఛానల్లోనే కాకరకాయ పులుసు కూడా నేను వీడియో అయితే పెట్టున్నాను, అందులో చూపించాను గింజలు ఈజీగా ఎలా తీసుకోవాలి అనేది. చూసారా, ఇలా అయితే రౌండ్గా కట్ చేసుకొని ఫింగర్ పెట్టాలనేసామంటే ఈజీగా వచ్చేస్తాయండి. మీకు వేపుడికి గింజలు కావాలంటే కూడా అలాగే పెట్టి వేపుకోవచ్చు. నేనైతే తీసేస్తున్నాను. ఇలాగే అన్నింటినీ కూడా కట్ చేసుకున్నాను. చూసారా, గింజలంతా కూడా తీసేసాను కదండి. అన్నీ రౌండ్ షేప్ చేసుకున్నాను అనమాట. మనకి చూడటానికైనా తినడానికైనా చాలా బాగుంటుంది. ఇప్పుడేమో ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే తెల్లగడ్డ కూడా ఒకటి కట్ చేసి దంచి పెట్టేసుకున్నానండి. ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఆనియన్స్ వేసామంటే కానీ వేపుల్లో బాగుంటుంది తినేటప్పుడు మనకి. ఇప్పుడు బాండీలు పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర, అన్నిటిలోనూ జీలకర్ర అనేది వేస్తానండి నేను. జీర్ణానికి చాలా మంచిది జీలకర్ర అనేది. ఇదిగోండి, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే దంచి పొట్టు తీసి పెట్టుకున్న తెల్లగడ్డపాయలు కూడా ఇందులోకి వేసుకున్నాను. వీటిని బాగా దోరగా వేపేసుకోవాలి.
హెల్దీ రెసిపీ అండి కాకరకాయ వేపుడు అనేది. షుగర్ ఉన్న వాళ్ళు తెల్లవారితో నిద్ర లేవంగానే ఒక టీ గ్లాస్ అంతన్నా జ్యూస్ అనేది తాగారంటే కాకరకాయ జ్యూసు అసలు మళ్ళీ ఏముండదండి. 1 మంత్ వరకు డైలీ తీసుకున్నారంటే కానీ షుగర్ అనేది అంతా మాయమైపోతుంది. హెల్త్కి చాలా మంచిది. కడుపులో ఏమన్నా నులి పురుగులు ఉన్నా కూడా అన్నీ పోతాయన్నమాట. ఇదిగోండి, కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా వేపేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి తీసి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలన్నీ ఇందులోకి వేసుకుంటున్నాను. చూసారా, అన్నింటినీ వేసుకున్నాను. నెమ్మదిగా అంతా కూడా కలుపుకుందాం, బాగా వేపుకోవాలి. ఇలా అయినా చేసుకోవచ్చు. మరికొందరేమో ముందుగానే వేడి నీళ్ళు తీసి పెట్టేసుకొని బాగా బాయిల్ చేసుకొని అందులోకి కాకరకాయలు వేసి కాసేపు అలా ఉడకబెట్టేస్తారండి, చేదు పోవటానికి అనేసి. అలా చేదంతా పోయిందంటే మనకి హెల్త్ అంతా ఎలా ఉంటుందండి, హెల్తీగా. మనం తినేదే డయాబెటిక్ ఉన్న వాళ్ళు బాగా పోవాలని చెప్పి కదా, డయాబెటిక్ మొత్తం అంతా కూడా షుగర్ తగ్గిపోవాలని ఇలా చేసుకున్నామంటే కానీ బాగుంటుంది. అలా ఉడకబెట్టడం వల్ల కానీ ఇందులో ఉన్న క్యాలరీస్ అన్నీ అక్కడ పోతాయన్నమాట. ఆ వాటర్లో ఉప్పు, పసుపు, వేడినీళ్ళు తీసుకొని అందులో పెట్టేస్తారనమాట ఒక హాఫ్ అన్ అవర్ అలా. మళ్ళీ అవి చల్లారిపోయాక బాగా నీళ్ళంతా పిండేసి తర్వాత ఇప్పుడు నేను చేస్తున్నట్టు వేపుడు చేసుకుంటారు కొంతమంది అయితే. నేనైతే డైరెక్ట్గా ఇలా చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. బాగా వేపుకొని ప్లేట్ పెట్టేసుకుందాము. ఒక 2 మినిట్స్ మధ్యలో ఒక్కొక్కసారి తీసుకొని బాగా కలుపుకుందామండి. కింద మాడుకుంటూ ఉంటుంది అప్పుడైతే ముక్కలు. మధ్యలో కలుపుకుంటూ ప్లేట్ పెడుతూ అలా ఒక 10 మినిట్స్ ఉంచామంటే కానీ బాగా మగ్గిపోతుంది కాకరకాయ. తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. పిల్లలు కూడా ఇష్టంగా తినచ్చండి, ఎందుకంటే మనం చివర్లో కొంతమంది అయితే వేసుకుంటారు బెల్లం పొడి, షుగర్ అలా వేస్తారు. వేసుకొని తిన్నారంటే పిల్లలు కూడా ఇష్టపడతారు. చూసారా, మగ్గిపోయింది కదండి, కలర్ అంతా కూడా చేంజ్ అయింది కదా మనకి, బాగా మగ్గింది. ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. హెల్త్కి అయితే చాలా మంచిదండి. బాగా మనకి కాకరకాయ వేపుడు అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. రైస్లోకి, రోటీలోకి బాగుంటుంది. సైడ్ డిష్కి కూడా బాగుంటుందండి. వేడివేడిగా మిరియాల చారు వేసుకొని సైడ్ డిష్ కాకరకాయ వేపుడు పెట్టేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. అలాగే పెరుగు, గడ్డ పెరుగేసుకొని తిన్నా కూడా ఇది సైడ్లో పెట్టేసుకొని ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్కటి తీసుకొని పెట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట.
ఇప్పుడు చూడండి, కారపొడి వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ వరకు కారపొడి, 2 స్పూన్స్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నానండి. బాగా కలుపుకోవాలి. పొళ్ళు అన్నీ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలా కలిపేసుకొని ప్లేట్ పెట్టుకుని కాసేపు అలా ఉంచేసామంటే పొడి అంతా కూడా ముక్కలకి బాగా పడుతుంది. ఆవిరితోనే మిగతా అంతా కూడా బాగా ఉడికిపోతుంది అన్నమాట. చూసారా, బాగా మిక్స్ అయింది కదా. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకుందాం కాసేపు. మనం వేసిన మిర్చి ధనియాల పౌడర్ అంతా కూడా ముక్కలకి బాగా పడుతుంది. ఒక 2 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. చూసారా, బాగా వేగిపోతుంది, పొడి పొడిగా వస్తుంది కదా. మనకి చూస్తుంటేనే తెలుస్తుంది కదండి, ఎక్కడ కానీ ముద్దగా రాలేదు. సైడ్ డిష్లోకి బాగుంటుంది. వేడివేడిగా రైస్ పెట్టుకొని రైస్లో కలుపుకున్నా కూడా సూపర్గా ఉంటుందండి. ఇదిగో చూడండి, వేపుడు మనకి రెడీ అయిపోయింది, పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో నేనైతే పల్లీ పౌడర్ అయితే వేయట్లేదండి, పుట్నాల పప్పు వేస్తున్నాను 2 స్పూన్స్. అలాగే పచ్చి తెల్లగడ్డ పాయలు ఒక 4 వేసానండి. ఇదిగోండి, కచ్చాపచ్చగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు మన కాకరకాయ ఎలా వచ్చిందో చూద్దాము. ఇదిగోండి, కాకరకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు పొడి ఇందులోకి వేసుకుందాం. కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. మీకు కావాలంటే పల్లీ పౌడర్ వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. నాకైతే పల్లీ పౌడర్ అయిపోయింది, నేను అందుకని ఇలా పుట్నాల పౌడర్ వేస్తున్నాను. ఇది కూడా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి. చూసారా, కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకునేసి తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ అంతా ఇందులోకి వేసుకుందాం. చాలా బాగుంటుందండి. ఇలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకునేసి రైస్లోకి పెట్టుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్ అనమాట. ఇష్టం లేని వాళ్ళు కూడా హ్యాపీగా తినచ్చు. మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారనమాట ఇలా చేసుకున్నామంటే. హెల్దీ రెసిపీ కదండి, ఆరోగ్యానికి చాలా మంచిది కాకరకాయ అనేది. డైలీ తెల్లవారుజామున నిద్ర లేవగానే పొరగడుపుతో కొద్దిగా అన్నా కూడా కాకరకాయ జ్యూస్ గింజలు తీయేసుకొని మిక్సీ పట్టేసుకొని జ్యూస్ వడగట్టేసుకొని తాగామంటే కానీ హెల్త్కి చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిది. చూడండి, పౌడర్ అంతా వేసేసుకున్నాం కదా, బాగా పొడి పొడిగా వచ్చేసింది. సూపర్ టేస్ట్ అండి. స్టవ్ కట్టేసుకుంటున్నాను.
ఇంకెందుకండి, మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందామా. ఇదిగోండి, నేనైతే వేడివేడిగా రైస్ పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు పెట్టుకొని రైస్లో కలుపుకొని తినేస్తాను. తర్వాత నాకు పెరుగన్నంలోకి కాకరకాయ వేపుడు పెట్టుకొని తినాలంటే ఇష్టం అనమాట. ఆ తర్వాత గడ్డ పెరుగు వేసుకొని ఈ వేపుడు పెట్టేసుకొని తినేస్తాను. సూపర్గా ఉంటుందన్నమాట. ఇంక వేరే ఏం అవసరం ఉండదు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉన్నా కూడా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి వెళ్ళి రెసిపీస్ అన్నీ కూడా చూసి ఎలా ఉంది ఏంటి అనేది మెసేజ్ చేయండి. చూసారా ఎంత బాగుంది? ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి.